మిత్రుల నుంచి ఒక లెటర్ కూడా వచ్చింది, లేట్ అవుతుంది భోజనాలకు, షుగర్ ఉన్న వాళ్ళం కూడా ఉన్నామని. అందుకని చాలా బ్రీఫ్ చేస్తాను. Professor Sarojgiri, thank you Sarojgiri. Sarojgiri మొదట్లో మాట్లాడుతూ నేను చాలా నేర్చుకున్నాను, ఈ పోరాటాలను చూసి పెరిగాను, చాలా ఉత్తేజితుని కూడా అయ్యాను, కనుక నేను నా రెడ్ సల్యూట్స్ చెప్తున్నానని చెప్పాడు. అయితే రెండు అంశాలు ముందర పెట్టాడు. ఒకటి, రాజ్యాంగం పరిధి దాటి చేసిన పోరాటాలు మొట్టమొదలు వచ్చినాయి. ఆ పోరాటాల్లో రాజ్యాంగం కానీ దాని పరిమితులు కానీ అది విధించే షరతులు కానీ లేని పోరాటాలు సాగినాయి, అవి ఉధృతంగా సాగినాయి. ఒక్కసారిగా రాజ్యం విరుచుకుపడిన తర్వాత రాజ్యాంగ పరిధిలో పోరాటాలు చేయాలనే ఒక ఆలోచన వచ్చింది. మా ఢిల్లీలో జరిగిన సిఏ పోరాటం కానీ ఇతరత్ర పోరాటాలు కానీ దళిత పోరాటాలకు చాలా అవసరమైంది. రాజ్యాంగంలో పోరాటం చేయాల్సిన అవసరం అంతకంటే ముందుకొచ్చింది. ఎంతవరకు పోయిందంటే రాహుల్ గాంధీ తాను స్వయంగా తన చేతుల్లో రాజ్యాంగాన్ని తీసుకొని తిరుగుతున్న అవసరం ఏర్పడింది. అయితే ఇప్పుడు పౌర హక్కుల సంఘం పునర్నిర్వచించుకోవాలి. పౌర హక్కుల సంఘం కూడా ఆ రాజ్యాంగ పరిధిలో పోరాటాలు చేస్తూ ఉంది. అయితే రాజ్యాంగేతరంగా చేసిన పోరాటాలు లో ఉండే హక్కులు, రాజ్యాంగ పరిధిలో ఉన్న పోరాటాలు చేసే హక్కులను ప్రొటెక్ట్ చేయటంలో, పరిరక్షించడంలో పౌర హక్కుల సంఘాలు, ఇతర పౌర ప్రజాస్వామిక హక్కుల సంఘాలు పునర్నిర్వించ నిర్వచించుకొని జాగ్రత్తగా పోరాటాలు వాళ్ళ హక్కులను కాపాడాల్సిన అవసరం ఉంది. అయితే సిఎల్సి అనేది మనం కోల్సే పాటిల్ RSS మీద దాడి చేశాడు. RSS మీద దాడి చేయటం అంటేనే RSS మీద దాడి చేయటం అంటేనే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ఒక అంతర్లీనమైన ఒక భావం ఉంది. రాజ్యాంగాన్ని కాపాడుకోవడం అంటేనే RSS మీద, బీజేపీ మీద దాడి చేయాల్సిన అవసరం ఉంది. అన్ని పార్టీలు, అన్ని సంస్థలు కమ్యూనిజాన్ని మానవత్వం కోణంలో చాలా ఎత్తి పడతాయి. కానీ కమ్యూనిస్టుల మీద దాడి చేయటం అనేది చాలా కాలంగా కొనసాగుతున్న అంశం. అయితే ఈ RSS వ్యతిరేక పోరాటం అంటే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని మరొకసారి తను ఉద్ఘాటించడం జరిగింది. జల్ జంగ్ జమీన్ జంగిల్ అంటేనే అది రాజ్యాంగం అవతల చేస్తున్న పోరాటం, దాన్ని కూడా హక్కుల సంఘాలు మరి కాపాడాల్సిన అవసరం ఉంది. అయితే కేశవానంద కేసులో కేశవానంద కేసులో ప్రాథమిక హక్కులు ప్రాథమిక హక్కులను ముట్టుకోరాదని చెప్తున్నారు. ఆ ప్రాథమిక హక్కులు భూ సంస్కరణలకు చాలా ఆటంకంగా మారాయి కనుక భూ సంస్కరణ ఉద్యమం ఫెయిల్ కావటానికి రాజ్యాంగ పరిధిలో ఆలోచించే భావాలు మాత్రమే అని చెబుతూ, చివరిగా ఫ్యాకం కార్యకర్తలు ఎదుర్కొంటున్న రాజ్య నిర్బంధం, ఫ్యాకం కార్యకర్తలను తీసుకెళ్ళి వారం రోజుల పది రోజుల పాటు నిర్బంధించి జుట్టుబట్టి ఆడపిల్లలన్నీ చూడకుండా బాత్రూంలో ఉన్న కమాళ్ళలో ముంచిపెట్టి గిలగిల తట్టుకునేటట్టుగా చేసిన పోరాటం, నిర్బంధం మా కార్యకర్తలు అనుభవించారు. అయితే మరి మనం ఏం చేయాలి, ఎటువంటి నిర్బంధం వస్తుంది అని ఒక్క మాట మన ముందుంచాడు ఆయన. ఇంకా ఇంకా చేసేదే ఉంది, పోరాటాలు చేయక తప్పదని పోరాటాలు చేయక తప్పదని మన ముందు ఉంచాడు. కనుక ఇటువంటి నిర్బంధానికి ఆదివాసీలు చేస్తున్న పోరాటాలకు, రాజ్యాంగ పరిధిలో చేస్తున్న కుల పోరాటాలకు మద్దతుగా నిలబడాలని చివరిగా చెబుతూ తన ఉపన్యాసాన్ని ముగించాడు.
లంచ్ పైన ఉంది, అనౌన్స్ చేయండి.
భోజనాల ఏర్పాటు మన